లాస్ట్ ఫైనల్ గెట్టం, ఓకేనా? 10, 15, 2 నిమిషాలు లోపు, ఓకేనా? ఎంతసేపు కావాలా? గంట అంటే మరి మీరు ఇచ్చిన డబ్బులు సరిపోవు. ఇప్పటికే ఎక్కువ అయిపోయింది లెక్క అయితే. ఫుల్గా ఫుల్ భోజనం చేసారు అందరూ, 100 రూపాయలకు న్యాయం చేసిండ్రు. ఇది మొత్తం ఫ్రీయే. ఇక్కడ మాట్లాడితే మళ్ళీ తలా ఒక 100 పెడితే కనబడతారు. Thank you. So over to Saidulu sir. Thank you.
Good morning. బాగున్నారా? మీటింగ్ బాగుందా? ఎంతమంది నన్ను ఫస్ట్ టైం చూస్తున్నారు? సో పరిచయం అవసరం లేదు సార్. నా పేరు సైదులు. నేను ఇక ఆ బిల్డింగ్ వెనకాల నేను చదువుకున్న కాలేజ్ ఉంది, ఇంటర్మీడియట్ కాలేజ్. ఇక్కడే చదువుకున్నా, ఇబ్రహీంపట్నంలో. డిగ్రీ ఇక్కడనే చదువుకున్నా. 2010 నుంచి 2010 వరకు నేను చదువుకున్నా. చదువు చక్కగా చదువుతారు గుర్తుకు పాడైతే చదవలే కాబట్టి 2010లో నా డిగ్రీ అయిపోగొట్టిన అటెండ్ చేసి బలవంతంగా నేను 2010లో జాబ్లో ఎక్కిన మెడికల్ రెప్. అక్కడి నుంచి 11 ఏళ్ళు జాబ్ చేసిన, 4,500 బ్యాచిలర్గా, 50,000 రూపాయలు నా హైయెస్ట్ శాలరీ తెలంగాణ మేనేజర్గా. 50,000 రూపాయలు శాలరీ వచ్చేటప్పుడు నా లైఫ్ ఎట్లుందో 4,500 వచ్చేటప్పుడు కూడా సేమ్ అట్లే ఉంది. మీకు అందరికీ తెలిసినటువంటి పాయింటే, జాబులో మిగిలిచ్చేది ఏముండదు, ఉండేటి కడతాం సరిపోతుంది. Yes or no? నాది అట్లే ఉన్నది. అట్లే ఉండి నాకు ఒకటే ఆలోచన ఏముండదంటే ఇంకొక ఇన్కమ్ కానీ ఇంకోటి చేయాలని కానీ ఆలోచన ఎప్పుడు రాలేదు. కానీ ఉన్న జాబ్లోనే ప్రమోషన్ కోసం పరిగెత్తేది, ఓటీలు చేయటం, కొంచెం ఇన్సెంటివ్ కోసం పరిగెత్తడం, నలుగురు డాక్టర్ని కలవమంటుంటే ఇంకో ఇద్దరిని ఎక్స్ట్రా కలవటం, బిజినెస్ ఎక్కువ వస్తే 2 రూపాయలు ఎక్కువ వస్తే చిట్ వేసుకోవచ్చు, ఏమన్నా ఉంటే ఖర్చులు ఉంటే తీర్చుకోవచ్చు. ఈ మైండ్ సెట్ తోటి ఉన్నా. 2013లో కొంచెం వర్క్ చూసి నాకు ఆంధ్రాకి ట్రాన్స్ఫర్ చేసిరు. అక్కడ మేనేజర్గా ఉన్నా. మళ్ళీ తెలంగాణకు వచ్చినాక తెలంగాణ మొత్తానికి మేనేజర్గా 50,000 శాలరీ ఇచ్చారు. అది 15,000కు లాక్డౌన్లో పడిపోయిన తర్వాత నాకంటే ముందు మాట్లాడినటువంటి నా క్లాస్మేట్ బాలం సింగ్ సారు ఈ గొప్ప ప్లాట్ఫామ్ నాకు పరిచయం చేయడం జరిగింది. ఫోన్ ద్వారానే, జస్ట్ ఫోన్లో మెసేజ్ పెట్టిండు. మీ అందరిలాగానే నేను కూడా వెస్టీజ్ గూగుల్లో కొట్టి ఇది సబ్బుల కంపెనీ అనుకోని ఒక 4 నెలల దాకా నేను లైట్ తీసుకున్నా. 4 నెలల తర్వాత నన్ను బలవంతంగా ఒక మీటింగ్కు, ఆ బలవంతంగా నేను ఎందుకు పోయినా అంటే, సీన్ సార్ నేను ఉద్యోగం వదిలేస్తున్నారా అన్నాడు. వాడు ఉద్యోగం ట్రై చేసేటప్పుడే నేను అనుకున్నా సీన్ గానికి వస్తుంది మనకు రాదని చెప్పి నేను ట్రై కూడా చేయలేదు ఉద్యోగం. వాడు ట్రై చేసుకున్నాడు, కొట్టిండు. సీన్ సారు డిగ్రీలో చాలా సైలెంట్గా ఉంటాడు. నేను ఘోరంగా ఏడిపించుకోను వాడిని. నేను చూస్తేనే భయపడతాడు, ఏడిపించేది, సెటైల్ వేసేది బాగా. అట్లాంటి వాడు నాకు వచ్చి ఇది కంపెనీలో జాయిన్ అంటే సీన్ గానికి ఏమెరక అన్నట్టుండే నా మైండ్లో. అట్లా నేను గవర్నమెంట్ జాబ్ అయితే కొట్టిండు, కానీ ఈ కంపెనీ ఏంది మళ్ళీ అన్నట్టు ఒక 4 మంత్స్ దాకా నేను వినలేదు. రోజు మా ఇంటికి వచ్చి చెప్పినా నేను వినకపోవడానికి రెండే రెండు కారణాలు ఉన్నాయి. నెంబర్ 1, నా ఎంట పడుతుంది కాబట్టి దాని విలువ నాకు అర్థం కాల. నెంబర్ 2, ఇట్లాంటివన్నీ ఫేక్. ఈ రెండు విషయాలతో వెళ్ళలేదు. ఒకసారి ఇందాక మీకు ఇంట్రడ్యూస్ చేసింది కదా భిక్షం సార్. భిక్షం సార్ మాల్లో మీటింగ్ పెడితే పాండు సార్ బండి నడుపుతున్నాడు, సీన్ సార్ వెనక కూర్చున్నాడు, నన్ను మధ్యలో కూర్చోబెట్టుకొని తీసుకుపోయాడు.
ఆ బండి కూడా నాదే, అందులో పెట్రోల్ కూడా నాతోటే పంపించింది. తీసుకుపోయి మాల్ మీటింగ్లో కూర్చోబెట్టినాక రమేష్ సారు, తర్వాత మన నాగరాజ్ సారు, లింగేష్ సారు, భిక్షం సార్ వీళ్ళందరూ మాట్లాడినాక భిక్షం సార్ ఒక్కడు మాట్లాడుకుంటే ఈ బిజినెస్ ఎట్లుంటది, వాళ్ళందరూ మాట్లాడినాక నాకు ఏమర్థమైందంటే ఇలా మునిగేయలేదు ముంచేయలేదు అని ఒకటి అర్థమైంది. ఇంటికి వచ్చినాక కొంచెం డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంది, గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటివి, దీనికి ఉన్నటువంటి చరిత్ర ఏం చదువుకున్నా. ఈ గ్యాప్లో ఎంఎస్ఆర్ గారిని మా ఊరికి తీసుకురావడం జరిగింది. మా uplines Venkat sir, Pandu sir, Seem sir వీళ్ళు ముగ్గురు కలిసి ఊర్లో తీసుకొస్తే నా మైండ్ ఎట్లుండంటే తెలంగాణ మేనేజర్ అని చెప్పుండ్రు వీళ్ళు ఖచ్చితంగా, మా వాడు పెద్ద తోపు సార్ అని, సార్ వస్తే బాగుండదని చెప్పి నేను మా వానితో బతిలాడి పెద్ద పెద్ద పాంప్లెట్లు వేయించి ఊళ్ళో 40 మందిని కూర్చోబెట్టిన ఒక స్కూల్లో. ఇక నేను ఏమనుకుంటున్నా అంటే ఎంఎస్ఆర్ షాక్ అవుతాడు నా టీం చూస్తే, ఆయన ఎంత కష్టపడ్డా కూడా నాలాంటి వాడు దొరకకుండా వచ్చు, నేను దొరకడం అదృష్టం అనుకుంటాడేమో అనుకున్నా. 40 మందిని కూర్చోబెట్టినా, మీటింగ్ కూడా సూపర్ అయింది. సార్ కూడా మొత్తం ఇన్కమ్ అంతా రాసిండు. నేను ఇంట్లో మీటింగ్ నేను ఇంటలేను, నేను కూర్చోబెట్టిన అంటే అయిపోయినట్టు నా పని, నేను ఇంటలేను. ఈ ఎథిక్స్ వాల్యూస్ అవి కూడా అప్పుడు కూడా మాట్లాడింది సార్, కానీ మనకు అవి ఉన్నాయి కదా నెత్తి మీద. ఇల్లే మీటింగ్ అంతా అయిపోయింది. సార్ హైదరాబాద్ పోయినాక నేను అడిగినా, ఎట్లుందిరా మన మీటింగ్, మీరు ఎప్పుడైనా పెట్టించుకున్నా 40 మంది తోటి? ఇంతవరకు మాట్లాడినాక ఇంటికి వచ్చినాక చూస్తే ఒక్కరు కూడా జాయిన్ కాలే. ఏ ఐడియా తీసుకోరేమరా అంటే మీటింగ్ సూపర్ ఉంది, ఆయన మాట్లాడిన చూడు, ఆయనకు మంచి భవిష్యత్తు ఉంది అన్నాడు. ఈయనకు భవిష్యత్తు ఉందని చెప్తున్నా, ఎవరు రాలే. ఇంకా మళ్ళీ మా ఊళ్ళో మీటింగ్ పెట్టలేదు. అక్కడి నుంచి సీన్ సారు, పాండ్ సారు, నేను వెంకట్ సారు, ఎంఎస్ఆర్ ఇచ్చినటువంటి డేట్లు పట్టుకొని ఈ ఫంక్షన్ హాల్లో ఫస్ట్ టైం నేను ఒకరోజు స్టేజ్ మీద ఎక్కి మాట్లాడినా. ఎంఎస్ఆర్ గారు నన్ను పిలవడం జరిగింది. సైదులు సారు సేల్స్ మేనేజర్ అని ఒక ఆయన వచ్చి నన్ను పిలిస్తే సుబ్బయ్య సార్ ఫస్ట్ టైం నేను చూడటం ఆ రోజు. నేను ఫస్ట్ టైం ఇదే స్టేజ్ మీద మాట్లాడినా మైక్ తీసుకొని. అప్పుడు నా వాయిస్ కూడా చాలా సన్నగా ఉంది. ఇప్పుడంటే మొత్తుకొని మొత్తుకొని కూరట్కైనట్టు అయింది, కానీ అది ఇప్పుడు కూడా వింటా ఉంటాను నేను అప్పుడప్పుడు. నా వాయిస్ సన్న ఉండే అప్పుడు ఆ రోజు కూడా నా దరిద్రం చూడండి, మీకు ఎప్పుడైనా నా వీడియో పెడితే చూడండి. అలా నేను ఏం మాట్లాడినా అంటే నా గురించి చెప్పుకోలే, మీరు అందరూ బిజినెస్ లో డెవలప్ కావాలి, ఇలా గెలవాలి, కోచింగ్ ఇచ్చిన ఆయన తెలియక సార్ ఏమో సార్ అంతా చెప్పొద్దు, మీ పేరు చెప్పి దిగురని సార్ చెప్పిండే దిగిన. తెలవలే అప్పటి వరకు కూడా 30 నుంచి 40 మీటింగ్లు. నేను మీకు అందరికి ఒకటే పాయింట్ చెప్తున్నా, సైదులు సారు ఇప్పుడు మీరు అందరు సైదులు సార్ సైదులు సార్ అని ఎక్కడెక్కడో చూస్తుంటారు, నాకు కొంచెం రెస్పెక్ట్ ఉంది. వీటన్నిటికీ నెంబర్ 1 కారణం మీటింగ్. మీరు నాకు ఏమన్నా చెప్పారు కానీ 30 నుంచి 40 మీటింగ్లు ఈ గ్రహాలు పోతాను కూడా కారణం అదే. అయితే మీటింగ్లు పోతాను కారణం ఏం తెలుసా? నేను మీటింగ్ పోగానే ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా నాకు మైక్ ఇచ్చేసారు. నేను మైక్ కోసం అని పోయింది, వాళ్ళకి తెలుసు మైక్ ఇస్తే వస్తుందని. అట్లా ఏదో రకంగా నన్ను పడేసారు. నేను మీటింగ్ పోయినప్పుడల్లా సైదులు సార్ మేనేజర్ అంటే నాకు పెద్ద జాబ్ ఏం కాదు యాక్చువల్గా, వీళ్ళు లేపేది నన్ను మేనేజర్. ఆ సీన్ గాడు ఏం చెప్పిండో సార్కు అని సరే లేపితే లేపుతాడు సార్ అని నేను బాగా లేపి నేనేం చేసేదంటే నేను ఇలా కోచింగ్ ఇచ్చేది పోయి నా గురించి చెప్పుతూ పోయేది, ఇట్లా చేయాలి బిజినెస్, ఇట్లా చేయాలి బిజినెస్, ఇట్లా నేను చెప్పేది. బీబీ మేడం కూడా సార్ నువ్వు మాట్లాడితే మస్తు వింటారు సార్ అని వీళ్ళంతా కూర్చున్నారు. Scene sir, Pandu sir, Venkat sir కూర్చొని నాతో మాట్లాడబెట్టారు. నా ఇన్కమ్ ఏమో సున్నా.
నేను ఇంకా ఒక్కటి తప్ప అన్నీ చెప్పేది అప్పుడు. అయితే లాస్ట్లో ఎంఎస్ఆర్ మాట్లాడేటప్పుడు మాత్రం ఒక్కొక్క మీటింగ్లో ఒక్కొక్క విషయం, మనిషి అనేటోడు విలువలతో ఉండాలి, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి, అమ్మ నాన్న భూమి మీద తీసుకొచ్చినందుకు ఏమైనా చేయాలి, మనం ఇలా ఉన్నప్పుడు మనల్ని మనం తగ్గించుకోవాలి. ఈ ఒక్కసారి కనెక్ట్ కావాలని వస్తుంటే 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 అవి బాగా దిగినాయి మైండ్లో. ఇంకా సార్ నాకు కొంచెం ప్రయారిటీ ఇవ్వటం, మీటింగ్లలో డ్యూ గార్డెన్ డెమో నాకు చాలా హెల్ప్ చేసింది. మీకు వీడియో కూడా అది ఇప్పుడు నేను ఎప్పుడో చేసిన వీడియో అది. డ్యూ గార్డెన్ ప్రోడక్ట్ లేకపోతే నేను అంత తొందరగా స్టేజ్ మీదకి వచ్చేటోని కాదు. ఆ డెమో రావటం వల్ల ఇక్కడి నుంచి నన్ను చిలకలూరుపేట, నరసరావుపేట, నన్ను మేడం కూడా పిలిచి, మన రాజశేఖర్ సార్ వాళ్ళ మేడం, సార్ మీరు మొత్తం Dew Garden specialist sir, ladies specialist చేసింది. అట్లా స్టేజ్ మీదకి వచ్చిన అన్ని మాట్లాడేవి ఇవన్నీ ఉన్నాయి. కానీ మీకు అందరికీ ఈ పాయింటే చెప్తున్నాను నేను. ఇప్పుడు నా దగ్గర మీరు అందరు చూస్తారు కదా, సైదులు సార్ బాగా మాట్లాడతాడు, ఏదో జోకులు వేస్తాడు ఇవన్నీ చెప్తారు కదా. ఇంతకంటే కంగాలు జోకులు ముచ్చటేసేది. కానీ వెస్టీజ్లో డబ్బు రావడానికి నేను మాట్లాడింది కారణం కాదు. ఎంఎస్ఆర్ గారి మీటింగ్లు విని అసలు ఒరిజినల్గా మనిషి ఎట్లుండాలి, బిజినెస్లో ఒక వ్యక్తి సక్సెస్ అయిందంటే ఇంకెవడైనా సక్సెస్ అవ్వచ్చు. ఎస్ఆర్ నో? నేను సక్సెస్ కావాలంటే నా దగ్గర ఏముండాలనేది 30-40 మీటింగుల తర్వాత ఒక బూట్ క్యాంపుల సైదులు సార్ నువ్వు ఉద్యోగం వదిలేయి, ఉద్యోగం వదిలేస్తే ఏం జరిగినా నేను చూసుకుంటాను 13,000 వచ్చినప్పుడు నా భుజం మీద చేసి చెప్పినప్పుడు నేను ఉద్యోగం వదిలేసినప్పుడు నా అప్పు 24 లక్షలు. మా నాన్న 7 గుంటల పొలం అమ్మిండు, 10 తులాల బంగారం బ్యాంకులు ఉంది, నా పిల్లలు చిన్న స్కూల్లో చదువుతున్నారు. ఆ టైంలో నేను ఉద్యోగం వదిలేసి ఇంకా నేను దేనికి సరెండర్ అయినా అంటే, ఇప్పటిదాకా ఏంటంటే ఉద్యోగం ఉంది, వెస్టీజ్ ఉంది, ఇది చేసినా ఒకటే చేయకున్నా ఒకటే అని ఇది ఒక ఆప్షన్ లాగా చూసిన. అప్పుడు నాకేమైందంటే ఇది వన్ అండ్ ఓన్లీ ఆప్షన్. నాకు అప్పుడు అర్థమైంది ఎంఎస్ఆర్ నన్ను ఉద్యోగం ఎందుకు వదిలేమన్నాడని. ఇంకో దారి ఉంటే మనం చెప్తున్న రకం కాదు, చూసి ఉంటాడు కదా నాలాంటి వాళ్ళు ఎంతమంది చూస్తుంటాడు. ఇంకో దారి ఉంటే మనం చెప్తున్న రకం కాదు. మీటింగ్లలో మైక్ పట్టుకొని దంచుడు తప్ప పని మీద ఫోకస్ ఉండదు. పని మీద ఫోకస్ ఉండాలంటే ఉన్న కొమ్మను నరికేస్తే మూసుకొని పని చేస్తాం. ఏ సార్ నువ్వు నన్నేం నువ్వు బంద్ చేయమని చెప్పలేదు సార్, నువ్వు బంద్ చేస్తే నీ దగ్గర మాట్లాడే శక్తి ఉంది, కొన్ని మార్చుకుంటే మాత్రం నువ్వు ముందరికి వెళ్తావు అంటే ఆ రోజు నుంచి నేను ప్రామిస్ చెప్తున్నా, నన్ను నేను మార్చుకోవడం కోసం ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో కూడా పనిచేస్తా. ప్రతి సెకండ్ నేను ఆలోచిస్తా. నేను ఇగో వద్దు తప్పట్లేదు, నేను ఈ మేడం ప్లాన్ చెప్పినా రాలేదు అంటే నేను ఏమనుకుంటా అంటే ఆమె డబ్బు అవసరం లేక రాలేదా, ఈ బిజినెస్ అర్థం కాక రాలేదా? గట్టిగా అర్థం కాక రాలేదా, అర్థమవుతాడు చెప్పక రాలేదా? అంటే లోపం ఎక్కడుంది? అగో అది పట్టుకున్నా నేను. తెలంగాణ సేల్స్ మేనేజర్ చిన్నగా ఫేడ్ అవుట్ అయిపోతే ఒరిజినల్ వెస్టీజియన్ బయటకు వస్తేనే ఈ బిజినెస్ లో సక్సెస్. Yes or no? ఇప్పుడు ఇస్మార్ట్ శంకర్ సినిమా చూసిరా? ఇట్లా అంటాడు కాడు మధ్యలో మధ్యలో చిన్న చిన్నగా ఇస్మార్ట్ శంకర్ పోయి అరుణ్ వస్తుంటాడు. మనకు కూడా వీళ్ళకి ఇస్మార్ట్ శంకర్లే వస్తారు వచ్చినప్పుడు, అందరు ఇస్మార్ట్ శంకర్. ఇప్పుడు స్టేజ్ మీదకి వస్తే ఇంకింత పొడుగు పాటలు పాడతలేరు.
నేను అలా తప్పు పడతలేను. ఇప్పుడు ఏం అర్థం కాదు పాటలు పాడిన రోజులు. అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా, పాటలు పాడుతూ డాన్స్ చేస్తూ చెక్కులు పెంచుకోరి, లేకపోతే ఎంఎస్ఆర్ అసోసియేషన్లో పాటలు పాడిన వాళ్ళందరూ ఒక దుకాణం అయిపోయారు. నేను సార్తో ఎప్పుడు భయపడకుండా చెప్తా, సార్ తిరుమలరావు సార్ పేదోడు, ఆయన ఆగం కావద్దు, ఆయనకి 1,00,000 రూపాయలు రావాలి, ఆయన పాటల దగ్గర చేస్తాడు. పాపం తిరుమలరావు సార్ 1,00,000 రూపాయలు వచ్చింది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఆయన డాన్స్ చేస్తాడు, 1,00,000 రూపాయలు తెచ్చుకుంటాడు. అయితే నా దగ్గర ఈ స్మార్ట్ శంకర్ ఏదైతే ఈ నెగిటివ్ మైండ్ ఉందో ఆ చిప్పు పోతానికి టైం పట్టింది. ఏం చేసినావు సార్ ఆ చిప్పు పోతానికి అంటే ఏం చేయలే, మీటింగ్లకు వచ్చి కూర్చునేది. ఒక్కొక్క మీటింగ్లో ఒక్కొక్కటి, ఒక మీటింగ్లో డ్రెస్ కోడ్ గురించి మాట్లాడేది, ఒక మీటింగ్లో మనిషి యొక్క అసలు ఒరిజినల్ ఒక మనిషిని ఇంకోటి రెస్పెక్ట్ చేయాలంటే ఏం చేయాలి, మనం ఎంత పెద్ద తోపు అయినా ఏం మాట్లాడితే అవతల వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారు. నువ్వు అసలు సబ్జెక్ట్ విషయం పక్కన పెట్టు సార్, నీ మాట వినాలంటే నువ్వు ఆయన కొంచెం అంటే అవతల వాళ్ళకి కొంచెం అర్థమవుతట్ట, లేకపోతే వాళ్ళకి కొంచెం అరే ఓకే అన్నట్టు చెప్పాలా లేదా సార్? అంటే యాక్సెప్ట్ చేసే విధంగా చెప్పాలా లేదా? మన మాట తీరు అప్పుడు ఎట్లుండాలంటే, ఎట్లుండేదంటే, ఏం చేస్తున్నావు ఊళ్ళో? మేనేజర్ నా జాబు అది వదిలేసి వచ్చిన, నీదేం జాబ్ బుడదా, నాకంటే బుడదే కానీ మేనేజర్దే వదిలేసి వచ్చిన, నువ్వు రా ఇట్లా వస్తావా నువ్వు అట్లయితే. ఇవన్నీ తగ్గుతానికి నాకు టైం పట్టింది. మీకు అందరికి చెప్తున్నా, వెస్టీజ్లో నాయి నేను తగ్గించుకుంటానికే టైం పట్టింది, ఇన్కమ్ వస్తుంది టైం పట్టలే. అవన్నీ తగ్గిన తర్వాత ఒకసారి చెప్పిండు సార్, సైదులు సార్ మీ దగ్గర చాలా తగ్గినాయి ఇప్పటికీ, మీటింగ్లలో చెప్పేది అన్నట్టు, సైదులు సార్కి ఇంతకుముందు బాగా ఈగో ఉండేదని చెప్పిండు, నేను ఇప్పుడు చూస్తున్నా ఈగో లేనట్టు కొడుతుంది అని చెప్పిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది, ఓహో ఇప్పుడు లైన్లో పడ్డదని చెప్పి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఏ రోజు కూడా జనాల్ని బదనాం చేయలేదు, చేయను కూడా. నా మీద చాలా కంప్లైంట్లు వచ్చినాయి, రకరకాల రూమర్స్ వచ్చినాయి, కొంతమంది ఓర్చుకోని వాళ్ళు, కొంతమంది ఓర్చిన వాళ్ళు, నా ముందర మాట్లాడేది వెనక మాట్లాడేది, ఇవన్నీ నేను సార్ తోటి కొన్నిసార్లు నా బాధ చెప్పుకున్నా. సార్ చెప్పినప్పుడల్లా ఒకటే మాట చెప్పే, సార్ నువ్వు ఇప్పుడు కాదు వెస్టీజ్లో ఉన్న రోజులు భూమి మీద ఉన్న రోజులు నా ఒక్క మాట గుర్తుపెట్టుకో, చేసినోడు అలాగే ఉంటాడు, చేయనోడు అలాగే ఉంటాడు, చేసినోడి మీద ఎప్పుడు చేయనోడు ఏడుస్తూనే ఉంటాడు, నువ్వు వాళ్ళ గురించి మాట్లాడి టైం వేస్ట్ చేసుకో, నువ్వు చేసే పని నువ్వు చెయ్యి. ఏడికి పోయినా నాకు పని కనబడ్డదంటే చేయాలి. అంతకుముందు మాత్రం నిజంగా చెప్తున్నా నేను చేస్తున్నాను కాదు, ఏడు పోయినా చేస్తున్నాను కాదు, ఇది వేరే వాళ్ళ మీటింగ్ వాళ్ళు చేసుకుంటారు, మనం పోయి తినాలంతే. టోకెన్ 100 నేను ఇచ్చిన, నువ్వు ఇచ్చిన, నేనేం చేయాలి? నువ్వు 100 ఇచ్చిన, నేను 100 ఇచ్చిన, నేనేం చేయాలి? ఇది నా మైండ్ సెట్. ఇవన్నీ సార్ ఎంబడి నాకు భగవంతుడు ఇచ్చిన ఒక వరం ఏంటంటే ఎంఎస్ఆర్ గారు ఎంబడి నేను ఎక్కువ జర్నీ చేసిన. సార్ ఎక్కడైనా ఉండని కానీ నేను ఫోన్ ఎక్కువ మాట్లాడడం, ఎక్కువ సార్తో జర్నీ చేయడం వల్ల నా దగ్గర ఉన్నటువంటి లోపాలన్నీ స్టేజ్ మీద చెప్పే విలువలు కాకుండా ఒరిజినల్గా పాటించే విలువలు నేను నేర్చుకున్నా. మా నాన్న కొంచెం ప్రభావితం నా మీద ఉంది. మా ఆయన ఎప్పుడు ఒక బిడ్డ, మనిషి అంటాడు ఎప్పుడు కూడా భూమి మీద ఇట్లా పిడికనుకు పడ్డట్టు పడదు బిడ్డ, పడి చచ్చిపోద్దురా, ఏమన్నా చెయ్యాలి. మన దగ్గర ఏమన్నా నెత్తిల తట్ట ఉన్నప్పుడు గనం కాడికి వంగిపోయినప్పుడు నెత్తిల గంపు ఉంటే వంగిపోవాలి. ఇవన్నీ కొంచెం నాయన చెప్పినాయి, ఎంఎస్ఆర్ చెప్పినాయి, నాకు ఫార్మాలో శ్రీపతి మల్లారెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్పినాయి. ఇవన్నీ కలిపి నాకు ఒకటే అర్థమైంది. అయితే మా నాన్న మల్లారెడ్డి సార్ చెప్పినాడు అంత కాలే, కానీ ఇక్కడ నా ఆకలి మీద వచ్చిన వాడు ఎంఎస్ఆర్ చెప్పినాయి నా మీద బాగా ప్రభావితం చూపినాయి. కేవలం సార్ మాటలు విని నన్ను నేను మార్చుకోవటం వల్లే ఈ రోజు నా ముందు మీ ముందు నేను ఇక్కడ ఉన్నా. ఇదే స్టేజ్ మీద మా నాన్నకు నేను ఊళ్ళోకి పోయి, నాయన నాకు 2 లక్షలు చెక్ వస్తుందని చెప్తే మిత్తి ఎంత రాని అడిగిండు.
మా నాయన అట్లా అడిగిండు. అడిగితే మా నాన్నకు చూపెట్టాలని చెప్పి ఇది ఈ హాల్ ముందల 6 కార్లు ఓపెనింగ్ చేసిరు ఆ రోజు. Pullaiah sir car, Shankar sir car, Seen sir car, Kedar sir car, Satyam sir car, నా కారు, 6 కార్లు ఓపెనింగ్ చేసిన రోజు మా నాయనని, మా అమ్మని, నాకు పిల్లనిచ్చిన అత్త మామని స్టేజ్ మీద తీసుకొచ్చి వాళ్ళందరినీ వీళ్ళందరూ పరిచయం చేసిన. ఇగో ఇక్కడ ఉన్న వాళ్ళంతా వెస్టీజియన్సే, జర మా నాయనకి చెప్పురు నాకు డబ్బులు ఎంత వస్తున్నాయని చెప్తే అప్పుడు మా నాయన ఫుల్ హ్యాపీ. 24 లక్షలు అప్పు తెచ్చుకున్న వెస్టీజ్కి వచ్చి 10 తులాల బంగారం మా అత్తగారు పెట్టిన బ్యాంకులో ఉంటుంది బయటికి తీసుకొచ్చిన. నా పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేసిన. మా నాన్న అమ్మినటువంటి 7 గుంటల పొలానికి 10 ఇంతలు 78 గుంటల పొలం తీసుకున్నా. వెస్టీజ్లో నేను తీసుకున్న మొదటి చెక్కు జూన్ 2020. అప్పుడు నాకు బలవంతంగా సీన్ సార్ బిజినెస్ పరిచయం చేస్తే 118 రూపాయలు నా అకౌంట్లో పడితే సీన్ సార్ ఫోన్ చేసిన, సీనా లక్షలు లక్షలు పడతాయండి కదరా, 1,18,00,000 పడ్డాయి, ప్లాట్ నువ్వు కొంటావా నేను కొనాలా అని అడిగినాను. వాడు గుర్తు లేకుండా వచ్చి నాతో మాట అన్నాడు, సైదులో నువ్వు, నేనేం జోక్ తోటి అన్నా, వాడు ఏమన్నా సైదులో నువ్వు పని చేస్తూనే ఉండు, దాని పక్కన సున్నాలు పెరుగుతూనే ఉంటాయి అన్నాడు. పెరిగినా లేదా? 118 రూపాయల కాడికి వెళ్ళి 13,000 వచ్చినప్పుడు నేను ఉద్యోగం వదిలేసిన. ఎంఎస్ఆర్ గారు చెప్పడం వల్ల నాకు కొంచెం బిజినెస్ గురించి కొంచెం భరోసా ఇచ్చినందువల్ల చాలా మంది లీడర్స్ ఇక్కడ ఒక్కరు కాదు సార్, ఏపీ తెలంగాణలో చాలా మంది లీడర్స్ నేను ఇట్లా నిలబడడానికి కారణం నేను ఒక్కనే కారణం కాదు, నాకు డౌన్ లైన్స్ కూడా నేను మారడానికి కారణం, నా అప్ లైన్స్ కూడా, క్రాస్ లైన్స్ కూడా చాలా మంది వీడియోస్ అందరివి చూసినాక నేనేం క్వశ్చన్ చేసుకున్నా అంటే నేను మారితేనే చెక్ వస్తుంది, జనాల మీద ఏడిస్తే చెక్కు రాదు. విన్నర్ ఎప్పుడు విన్నింగ్ మీద ఫోకస్ చేయాలి, లూజర్ ఎప్పుడు విన్నర్ మీద ఫోకస్ చేస్తాడు. Yes or no? And ఇంకో మాట బలంగా నేను వెస్టీజ్లో విన్నది ఏంటంటే, నువ్వు వెస్టీజ్లో ఉంటే డబ్బు రాదు, నీలో వెస్టీజ్ ఉంటే డబ్బు వస్తుంది. నాలో వెస్టీజ్ ఉండాలి అంటే పరిపూర్ణమైన వెస్టీజ్ నేను మారాలి అంటే నోటితోటి చెప్పే విలువలు కాకుండా డ్రెస్ కోడ్ అంటే డ్రెస్ కోడ్తో రావాలి, అన్నం లాస్ట్లో తినాలి, అవసరం ఒకవేళ లేకపోయినా ఎండబెట్టుకోవాలన్నా కూడా నేను పక్కడబందిగా సాటుకు పోయి తినుడు, ఎంఎస్ఆర్ ముందర యాక్టింగ్ చేసుడు, ఇవన్నీ నాకు అలవాటు లేకుండే. భగవంతుడు అది పెట్టి నాకు ఈరోజు లేదు. సో అవి లేకుండా అయితే నేను మీకు ఎందుకు చెప్తున్నాను సార్, ఇవన్నీ నేను తోపునని చెప్పట్లేదు, మనస్ఫూర్తిగా నా మాట అంగీకరించండి. ఒక్క రోజు కూడా ఎంఎస్ఆర్ ఉన్నా లేకపోయినా మీకు డౌట్ ఉంటే నా టీంని ఎక్కడైనా పక్కకు తీసుకెళ్ళి అడగండి, ఎవరినైనా అడగండి, ఎవరినైనా అడగండి. ఒక్క రోజు కూడా యాక్టింగ్ చేయటం, సార్ వచ్చినప్పుడు డప్పు కొట్టడం, సార్ అవతల పోగానే అడవులుగా టీంకు వేరే నేర్పించడం, నాకు ఏ విలువలైతే సార్ నేర్పిండో నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అయ్యే విలువలతో నా టీం నేర్పిస్తా. నా టీంలో ఎవరు వచ్చినా వాళ్ళకి అదే నేర్పిస్తా. ఇప్పటి వరకు ఏ ఒక్క టీం మెంబర్ కూడా నువ్వు ఏ టీము నా మీటింగ్ ఎందుకు వచ్చినా నేను అడగలేదు, ఫ్యూచర్లో కూడా అడగను. నేను మీకు కూడా అదే చెప్తున్నా, ఎవరు వచ్చినా కూడా నీ టీము నా టీం అనకండి. నీ మీటింగ్ ఇంటర్కి వచ్చినంటే నీకు అదృష్టం అది, అవునా కాదు సార్? ఇవన్నీ నేను మళ్ళీ చెప్తున్నా, ఓల్డ్ క్యారెక్టర్ సైదులు సార్ అది కాదు, పాత ఇస్మార్ట్ శంకర్నే నేను. ఎంఎస్ఆర్ గ్యారేజ్కి రాకపోతే నేను నన్ను మార్చుకోవడానికి చాలా కష్టపడుతున్నా. ఇప్పుడు కూడా అదే దాంట్లోనే ఉన్నా నేను. నేను మారితే పిఎంసీఎం అవుతా, నేను మారితే 20 లక్షలకు వెళ్తా, నేను మారితే 30 లక్షలకు వెళ్తా. నేను మాత్రమే మారాలి, జనాలు అట్లనే ఉంటారు. జనాలు నిన్ను చూస్తే మారుతారు, నువ్వు చేస్తే మారుతారు తప్ప నువ్వు చెప్తే మారరు. ఏ సార్?
నేను మళ్ళీ మీకు ప్రామిస్ చేస్తున్నా, ఇక్కడి నుంచి కూడా నేను మార్చుకుంటూనే పోతా ఫ్యూచర్లో. ఇప్పటిదాకా నేను తీసుకున్నటువంటి టోటల్ ఇన్కమ్ వెస్టీజ్ ద్వారా 1,44,00,000. నాకున్నటువంటి 4 డ్రీమ్స్ కంప్లీట్ ఫుల్ఫిల్ చేసుకున్నా, కార్ తీసుకున్నా, మా మిస్సెస్ తీసుకొని ఫారెన్ ట్రిప్ పోయి వచ్చినా, నేను సింగిల్ గా పోయినా. ఆగస్టులో మా అమ్మ నాన్నని ఫ్లైట్ ఎక్కించేసి ఒక 5 స్టార్ హోటల్ తీసుకెళ్ళాలి, లేకపోతే తిరుపతి కానీ ఏదైనా ఒక వేరే విలేజ్కి వెళ్ళి ఒక 5 స్టార్ హోటల్లో స్టే చేయాలి. మా నాన్నకు 5 స్టార్ హోటల్ అంటే పలకనీకి కూడా వస్తలేదు మనం చెప్తే. తీసుకుపోవాలి ఒకసారి, తీసుకుపోవచ్చా లేదా? ఆ 5 స్టార్ హోటల్ పోయి నువ్వు సెల్ఫీ దిగి it's biryani time, it's Kubera time అని చెప్తే నాయన అమ్మ ఊళ్ళో ఉన్నారు అప్పుడు. ఎస్ఆర్ వాళ్ళతో ఒక్కసారి దిగి చూడు, నీకు వెస్టీజ్ పవర్ ఏదో తెలియాలంటే మీ అయ్యతోటి ఒకసారి ఫ్లైట్ ఎక్కు, అది డ్రీమ్ పెట్టుకొని పని చేయొచ్చా సార్? ఇప్పుడు నేను ఎక్కిచ్చా లేదా? 7 lakhs నేను తీసుకున్న highest cheque, last month cheque 4,92,000. Vestige ద్వారా టోటల్ తీసుకున్నది 1,44,00,000. నాకు ఇప్పుడు అప్పు లేదు. 2 ఎకరాల పొలం తీసుకున్నా. మీకు ప్రామిస్ చేస్తున్నా, ఆగస్టు 20 తారీఖు 2026. సార్ ఇప్పుడు ఆగస్టు 20 తారీఖు 2026 నేను నా సొంత ఇంట్లో ఉంటా. ఒకవేళ 20 తారీఖు నేను నా సొంత ఇంట్లో ఉండకపోతే 21 తారీఖు నేను వెస్టీజ్ మానేస్తా, ప్రామిస్. ఇది నేను జోక్ చెప్తలేను, నా గురించి నాకు బాగా తెలుసు. మనం జర లైట్ తీసుకునే టైప్, ఆ ఏముందిలే అనే టైప్. అట్లా అనొద్దంటే మీ అందరు రేపు పొద్దుగాల వచ్చి ఏమో చెప్తే గారా బోసిడికాయలు అని అడగాలని ఇట్లా చెప్తున్నా. మీరు ఎవరు అడగకపోయినా ఇగో ఈయనైతే అడుగుతాడు నన్ను వచ్చి వీడియో తీసుకుంటూ చూడు, హనుమంత్ అన్న అయితే అడగాలా లేదా? స్టేజ్ మీద చెప్పడం వేరు, బయట నిలబడటం వేరు. ఎస్ఆర్ నో? ప్రాణం మొత్తం వెస్టీజ్లో పెట్టి పనిచేస్తున్నా. మీకు అందరు రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, జర కొంచెం దూరం వచ్చిన తర్వాత రకరకాల మైండ్ సెట్లు వస్తాయి జనాలకి. 1,00,000 దాటిన తర్వాత మాత్రం మైండ్ సెట్లు మారుతాయి. అవన్నీ జర మార్చుకో, ఏమంటారు, అక్కడికి వచ్చిన తర్వాత అనుకోండి, నేను 1,00,000కు రావడానికి ఏమేం పాటిస్తే దాకా వచ్చినా నేను ఒక్కనే చేయలేదు, అందరి యొక్క సహకారం వల్ల ఇక్కడ దాకా వచ్చిన అనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఎంఎస్ఆర్ అసోసియేషన్ లో చాలా మంది ఫెయిల్ అయ్యారని సార్ ఇప్పుడు దాకా చెప్పిండు. ఇంట్లో ఉండి కూడా ఎందుకు ఫెయిల్ అయ్యారంటే ఇంట్లో ఉండి పాటించక. ఇక్కడ కూడా అంతే, నువ్వు అసోసియేషన్ లో ఉంటే నీకు సక్సెస్ రాదు, నీ లోపల అసోసియేషన్ వాల్యూస్ ఉంటే సక్సెస్ వస్తుంది. ఎస్ఆర్ నో? మనస్ఫూర్తిగా మీరు ఎక్కడ నటించాల్సిన అవసరం, ఎవరి కోసం నటించాలి సార్, దేనికోసం వచ్చిన వీళ్ళకి చెప్పినా, నా ముందర నటించినావు, ఎంఎస్ఆర్ ముందర నటించినావు, ఇంటికి పోతే సక్సెస్ ఎట్లా వస్తుంది? నటిస్తే పీవీలు రావుగా, నటిస్తే ఉద్యోగంలో జీతం వస్తుంది, ఈడ పీవీలు ఎడికెళ్ళి వస్తాయి? మీ అయ్య మూట కట్టి పెట్టినా ఏమన్నా? నువ్వు నటిస్తే నీ టీంకి అర్థం కాదా సార్? సార్ చెప్పిండు కదా ఇందాక, అప్ లైన్ తోటి కొంచెం అటు ఇటు ఉన్నా నో ప్రాబ్లం, కానీ డౌన్ లైన్ గుండెల్లో పెట్టుకోవాలి, డౌన్ లైన్ కోసం పనిచేయాలి. అప్ లైన్ నుంచి పీవీలు రావు నీకు, డౌన్ లైన్ నుంచే వస్తాయి. ఎస్ఆర్ నో? అప్ లైన్ దండం పెట్టు, నీకు అవకాశం ఇచ్చినందుకు రుణం తీర్చుకోకుండా పనిచేయ ఆయన కోసం. చాలా మంది యొక్క ఇంటెన్షన్ ఏంటంటే అప్ లైన్ దగ్గర ఉంటారు, అప్ లైన్ తోటి డబ్బాలు కొట్టుకుంటూ కింద వాళ్ళు వదిలిపెడతారు. నా టీంలో కూడా ఉన్నారు అట్లాంటి వాళ్ళు. అది మారితే సక్సెస్ గ్యారంటీ. నీ డౌన్ లైన్స్ నీ ఎమ్మడి ఉండాలి. నియోజకవర్గంలో ఎమ్మెల్యే బలం జనంలో ఉండాలి, సీఎం దగ్గర కాదు. అవునా కదా సార్? టీమును తయారు చేద్దాం, అందరం కలిసి బలమైనటువంటి సామ్రాజ్యాన్ని సృష్టిద్దాం. సారు పడుతున్న కష్టానికి ముందు వచ్చినటువంటి లీడర్స్ అందరూ కూడా చేస్తున్న హార్డ్ వర్క్ కొంచెం కింద వాళ్ళు ఈ చిన్న చిన్న విషయాల మీద ఫోకస్ చేయకుండా కావాల్సిన విషయం మీద పోరాడితే తెలంగాణ ముఖ చిత్రం మార్చేటువంటి పవర్ ఎంఎస్ఆర్ అసోసియేషన్ ఉన్నది. ఉందా లేదా సార్? ఉందా లేదా?
ఒక్క రోజు కాదు సార్, సార్ తోటి కార్లో కూర్చున్న ఒక మంచి మోటివేషన్ సాంగ్స్ పెట్టడం, సార్ ఎమ్మడి కూర్చుంటే సార్ మనం ఒక్క సంవత్సరం కానీ కష్టపడితే అందరు జీవితాలు బయటపడతారు సార్ అని 1-2 ఇయర్స్ బ్యాక్ ఊకే చెప్పే సార్ నాకు, ఒక్క సంవత్సరం మనం కష్టపడితే మనం అందరం బయటపడతాం సార్. నేనేమో సార్ నేనే పని చేస్తున్నా సార్, ఇగో నేను పొద్దుగాల వచ్చి మూటలు మోసిన సార్, ఎవరు టీం వాళ్ళు రాలేదు సార్ అని ఊకే స్టార్టింగ్ లో ఊకే కంప్లైంట్ చేసేది. నాకేమో సార్ చెప్పినట్టు చేయడం అలవాటు. కొంతమంది వచ్చి అక్కడక్కడ మీద మీద తిరిగేది. నేనేమన్నానంటే ఎవరు వస్తలేరు సార్ అని ఊకే చెప్తే సార్ రాను లానే ఉంటారు, నువ్వు ఈయనే ఉంటావు, నీ టీమే డెవలప్ అయిందని చెప్పినావు. అయ్యిందా? ఇప్పుడు 16 కార్లు నా టీంలో ఇచ్చిండు భగవంతుడు. సో ఎంఎస్ఆర్ గారి మాట నిజమైంది ఈ రోజు. నేను అదే పట్టుకున్నా. ఇక ఫ్యూచర్ లో కూడా నా మీద ఫోకస్ చేస్తా వాళ్ళ మీద నేను ఫోకస్ చేయను, గెలవటం మీద ఫోకస్ చేస్తా. ఎంఎస్ఆర్ నాకు ఇచ్చినటువంటి ధైర్యాన్ని అదే స్ఫూర్తిని జనాల్లో నింపుతా. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు వెస్టేజ్ని గడప గడపకు తీసుకెస్తానికే పనిచేస్తా అని చెప్తున్నా. Thank you so much. I wish you all the best.